ఈ మదిలోని బాబా.
ఓం శాంతి. పీస్ పార్క్ మూడవ ఎపిసోడ్. ఈ ఎపిసోడ్లో మనం జూలై నెల 8, 9 మరియు 10 తేదీలలో సాకార మురళీల యొక్క మధుర మహావాక్యాల సారాంశాన్ని అర్థం చేసుకుంటున్నాము. ఇప్పుడు 8/7/2024 మురళిని విందాము. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, తండ్రి సమానంగా అపకారులకు కూడా ఉపకారం చేయడం నేర్చుకోండి. నిందించే వారిని కూడా మీ మిత్రులుగా చేసుకోండి అని బాబా అంటున్నారు. ఈ ఆత్మ నా సోదరుడు అనే దృష్టి మీకు దృఢంగా ఉండాలి అని బాబా అంటున్నారు. సోదరుడినే చూడు, సోదరునితోనే మాట్లాడు, దీని ద్వారా ఆత్మిక ప్రేమ ఉంటుంది, వికారి ఆలోచనలు సమాప్తమైపోతాయి, నిందించేవారే మిత్రులుగా అవుతారు అని బాబా అంటున్నారు. బాబా చెప్తున్నారు, ఇది డ్రామా. ఆపదలు ఏవి రావాలో అవి వస్తూనే ఉంటాయి. ఎంతోమంది మనుష్యులు మరణిస్తారు, ఎన్నో జంతువులు మొదలైనవి మరణిస్తూనే ఉంటాయి. బాబా చెప్తున్నారు, మానవులు ఎంతగా దుఃఖితులవుతున్నారు. వర్షం పడడానికి యజ్ఞం చేస్తారు, కానీ వర్షాన్ని ఆపేందుకు కూడా యజ్ఞం ఏమైనా ఉందా? కుంభవృష్టి అనగా రోకలి. బాబా చెప్తున్నారు, కుంభవృష్టి అనగా రోకలి లావంత వర్షపు చినుకులు పడితే యజ్ఞములన్నీ ఎలా చేస్తారు? ఈ విషయాలన్నీ పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు. బాబా చెప్తున్నారు, మొత్తం ప్రపంచమంతా నింద చేస్తుంది, అందులో కూడా నెంబర్ 1 మీరే. మళ్ళీ మీరే మిత్రులుగా అవుతారు. ఎందుకంటే అందరికంటే సమీప మిత్రులు పిల్లలైన మీరే అని బాబా అంటున్నారు. మీరే నన్ను నిందించారని అనంతమైన తండ్రి చెబుతున్నారు. ముందు పిల్లలైన మీరే అపకారులుగా అవుతారు. డ్రామా ఎలా తయారు చేయబడి ఉందో చూడండి. వీటన్నిటినీ మీరు విచారసాగర మదనం చెయ్యాలి.
విచారసాగర మదనం చేస్తూ ఉంటే మంచి మంచి అర్థములు వెలువడతాయి. బాబా చెప్తున్నారు, పిల్లలు మీరే నా ప్రియాతి ప్రియమైన పిల్లలు. బాబా ఎవరితో మాట్లాడుతున్నా పిల్లలు పిల్లలు అనే అంటారు. బాబా చెప్తున్నారు, ఎవరు ఏ పదవి వారో ఏమిటో అని తెలుస్తుంది. అందరూ ఆత్మలే. ఇది కూడా తయారైన డ్రామా. కాబట్టి దుఃఖం కానీ సంతోషం కానీ ఏమాత్రము ఉండదు. అందరూ నా పిల్లలే అని బాబా అంటున్నారు. కొంతమంది పిల్లలు శుభ్రం చేసే పని తీసుకుంటారు. అటువంటి పని చేసేవారి శరీరాన్ని ధారణ చేస్తారు. కొందరు మరొక పనిని చేసే శరీరాన్ని ధారణ చేస్తారు. కానీ అందరూ బాబాకి పిల్లలే కదా. అందుకే బాబా పిల్లలు పిల్లలు అని పిలిచే అలవాటైపోయింది. అటువంటి పిల్లలలో కూడా పేదవారు చాలా ప్రియమనిపిస్తారు అని బాబా అంటున్నారు. ఈ జ్ఞానం అర్థం చేసుకోవటం ఒకంత కష్టమే. ఇలాంటి గుహ్యమైన విషయాలు ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. జ్ఞానం యొక్క రహస్యాలను అర్థం చేసుకోవాలంటే బుద్ధి బంగారు పాత్ర వలె ఉండాలి అని బాబా అంటున్నారు. బుద్ధి బంగారు పాత్రగా అవ్వాలి అంటే మీరు స్మృతి యాత్ర చెయ్యాలి అని బాబా చెప్తున్నారు. స్మృతి ద్వారానే బుద్ధి దివ్యంగా అవుతుంది. బాబా చెప్తున్నారు, నా పిల్లలుగా అయిన తరువాత కూడా దయ చూపండి, కరుణ చూపండి, శక్తిని ఇవ్వండి అని ఉత్తరాలు రాస్తూ ఉంటారు. బాబా అంటారు, మీ అంతకు మీరే యోగ బలము ద్వారా శక్తిని తీసుకోండని తండ్రి బదులు వ్రాస్తారు. మీరే దయా కరుణను చూపుకోండి. మీ అంతకు మీరే రాజ్యతిలకాన్ని దిద్దుకోండి. చదవడం విద్యార్థి కర్తవ్యం. తండ్రి చూపించిన మార్గంలో నడవాలి. వారి ఆదేశానుసారం నడవాలి.
బాబా చెప్తున్నారు, మంచి పిల్లలైన వారు పరుగు తీస్తారు. ఈ విషయంలో ప్రతి ఒక్కరూ స్వతంత్రులే. ఎంతగా పరుగు తీయాలంటే అంతగా పరుగు తీయవచ్చు. ఈ స్మృతి యాత్రయే పరుగు అని బాబా అంటున్నారు. బాబా చెప్తున్నారు, అన్నిటికంటే క్రిమినల్ ఆర్గాన్ కళ్ళు. ఈ కళ్ళ ద్వారా వికారపు ఆశ వస్తుంది. అందుకే మొట్టమొదట మోసం చేసేవి కనులు అని సూరదాస్ కథ కూడా చెప్తారు. బాబా అర్థం చేయిస్తున్నారు, నా నివాస స్థానం మూలవతనంలో ఉంది. ఇప్పుడు నేను ఈ బ్రహ్మ శరీరంలో విరాజమానమై ఉన్నాను. మరెవ్వరూ కూడా నేను ఈ మనుష్య సృష్టికి బీజరూపమని చెప్పలేరు. పిల్లలు ఇప్పుడు శివ జయంతి అంటే నూతన విశ్వ జయంతి అని తెలుసుకున్నారు. శివ జయంతిలో పవిత్రత, సుఖము, శాంతి అన్నీ వచ్చేస్తాయి. శివ జయంతియే కృష్ణ జయంతి, శివ జయంతియే దసరా జయంతి, శివ జయంతియే దీపావళి జయంతి, శివ జయంతియే స్వర్గ జయంతి. ఈ శివ జయంతిలోనే అన్ని జయంతులు ఇమిడి ఉన్నాయని బాబా చెప్తున్నారు. బాబా అంటున్నారు, శివ జయంతి అంటే శివాలయ జయంతి, వేశ్యాలయ వర్ధంతి అంటే మరణించే రోజు. ఈ కొత్త విషయాలన్నీ తండ్రి కూర్చుని అర్థం చేయిస్తున్నారు. బాబా చెప్తున్నారు, మిమ్మల్ని నిందించే వార్తాపత్రికల వారికి రాయండి, మిమ్మల్ని నిందించేవారే మా మిత్రులు, మమ్మల్ని నిందించేవారే మా మిత్రులు. మేము కూడా తప్పకుండా మీకు సద్గతిని కలిగచేస్తాం. మీరు ఎంత కావాలో అంతగా నిందించండి. స్వయం ఈశ్వరుడినే నిందిస్తారు. మమ్మల్ని నిందిస్తే ఏమయ్యింది? మేము తప్పకుండా మీకు సద్గతిని కలిగిస్తాం అని వారికి రాయండి. మీకు ఇష్టం లేకపోయినా ముక్కుతో పట్టుకుని తీసుకువెళ్తాం. ఇందులో భయపడే విషయం ఏమీ లేదు అని బాబా చెప్తున్నారు.
ఏది చేస్తారో కల్పకృతం కూడా చేశారు. మేము బ్రహ్మకుమారి కుమారులం, అందరి సద్గతి చేస్తామని బాగా అర్థం చేయించండి అని బాబా చెప్తున్నారు. బాబా అంటున్నారు, అనంతమైన పిల్లలందరూ నన్ను నిందిస్తారు, అయినా అందరికంటే నాకు పిల్లలే ప్రియమైన మిత్రులు. పిల్లలు పుష్పాలుగా ఉంటారు. పిల్లలను తల్లిదండ్రులు ముద్దు పెట్టుకుంటారు, తలపై కూర్చోబెట్టుకుంటారు, వారి సేవ చేస్తారు. బాబా కూడా పిల్లలైన మీకు సేవ చేస్తున్నారు. బాబా చెప్తున్నారు, అందరూ స్వర్గాన్ని చూడలేరు. ఇది తయారు చేయబడిన డ్రామా. లెక్కలేనన్ని పాపాలు చేస్తారు. వచ్చేది కూడా ఆలస్యంగానే వస్తారు. తమోప్రధానం కారణంగా ఆలస్యం అవుతుంది. ఇది కూడా బాగా అర్థం చేసుకోవలసిన రహస్యం. బాబా తెలియచేస్తున్నారు, మంచి మంచి మహారాజులపై కూడా అప్పుడప్పుడు గ్రహాచారం కూర్చుంటుంది. వెంటనే వారికి కోపం వస్తుంది. తరువాత బాబాకు ఉత్తరం కూడా రాయరు. బాబా చెప్తున్నారు, ఇలా చేస్తే లాభమేముంది? కొందరైతే లెక్క చెయ్యరు, అజాగ్రత్తగా ఉంటారు. బాబా చెప్తున్నారు, చాలామంది తండ్రిని కూడా స్మృతి చెయ్యరు, ఎవ్వరినీ తమ సమానంగా చెయ్యరు. లేదంటే బాబా అనుక్షణం మిమ్మల్ని స్మృతి చేస్తున్నామని తండ్రికి ఉత్తరాలు రాయాలి. బాబా చెప్తున్నారు, పిల్లలు ఇప్పుడు దుఃఖపు కొండలు విరిగి పడనున్నాయి. ప్రతి ఒక్కరిలో పంచవికారాల మురికి ఉంది. నేను వచ్చి మురికిని తొలగిస్తాను. సత్యఖండాన్ని, సత్యధర్మాన్ని స్థాపన చేస్తాను అని బాబా చెప్తున్నారు. మీకు ఎవరైనా మంచిది ఇచ్చినా చెడ్డది ఇచ్చినా మీరు అందరికీ స్నేహం ఇవ్వండి, సహయోగం ఇవ్వండి, దయ చూపించండి అని బాబా చెప్తున్నారు. మనం పీస్ పార్క్లో ఉన్నాము. సాకార మురళి మహావాక్యాలు వింటున్నాం. ఇప్పుడు ఒక నిమిషం బాబాను ప్రీతిగా స్మృతి చేద్దాము.
తీర్చిదిద్దావు, సర్వసుఖాలు కలిగించావు మాకు. నీ వారమే మేము, నీవు మా వాడవే, ఇదే తప్ప ఇంకేది మదిలో లేదు, మదిలో లేదు. ఈ మదిలోని బాబా ఎల్లప్పుడూ నా వాడే.
ఓం శాంతి. మనం పీస్ పార్క్లో ఉన్నాము. సాకార మురళి మధుర మహావాక్యాలను వింటున్నాము. 9/7/2024 బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లల్లారా, సత్యమైన తండ్రితో లోపల బయట సత్యంగా ఉండండి, అప్పుడే దేవతలుగా అవ్వగలరు. బ్రాహ్మణులైన మీరే ఫరిస్తాలుగా అవుతారు, ఫరిస్తాల నుండి దేవతలుగా అవుతారు అని బాబా చెప్తున్నారు. మీరు శాస్త్రాలను ఒప్పుకోరా అని ఎవరైనా మిమ్మల్ని అడిగితే, మేము చదివినన్ని శాస్త్రాలు, మేము చేసినంత భక్తి మరెవ్వరూ చెయ్యలేదు, మాకు ఇప్పుడు భక్తికి ఫలంగా జ్ఞానం లభించింది అని చెప్పండి. బాబా చెప్తున్నారు, నేను స్వర్గాన్ని చూడను, అది ఎవరి కొరకు ఉందో వారే చూస్తారు. ఎక్కడ పడితే అక్కడ నేను ఉండను, అన్నిటినీ చూస్తాను అనేది కూడా లేదు. ఏ పిల్లలను పుష్పాల సమానంగా తయారు చేసి స్మృతియాత్ర నేర్పిస్తున్నానో అలాంటి పిల్లలనే తండ్రి చూస్తారు అని బాబా చెప్తున్నారు. బాబా అంటున్నారు, సంపూర్ణ పవిత్రంగా ఉన్నవారిని ఫరిస్తాలు అని అంటారు. సూక్ష్మవతనంలో మీరు సంపూర్ణ ఫరిస్తాలను అనగా సూక్ష్మ దేవతలను చూస్తారు. బాబా చెప్తున్నారు, ఈ చదువును చదివించుటలో కొంత సమయం పడుతుంది. తండ్రి కొత్త ప్రపంచాన్ని రచిస్తున్నారు. ఇది మర్చిపోకండి, ఎందుకంటే మాయ మిమ్మల్ని మరిపింపచేస్తుంది, దాని పనే అది అని బాబా అంటున్నారు. మాయ జ్ఞానంలో అంతగా జోక్యం చేసుకోదు, స్మృతిలోనే జోక్యం చేసుకుంటుంది. ఆత్మలో చాలా మురికి నిండి ఉంది, అది తండ్రి స్మృతి లేకుండా శుభ్రము అవ్వదు అని బాబా అంటున్నారు.
ఆకాశంలో నక్షత్రాలు కనిపించిన విధంగానే పరంధామంలో కూడా చిన్న చిన్న నక్షత్రాల వంటి ఆత్మలు ఉంటాయి. పరంధామము అనేది సూర్యచంద్రుల వెలుగు పడజాలని స్థానంలో ఆకాశానికి అతీతంగా ఉంటుంది. కాబట్టి మీరు ఎంత చిన్న చిన్న ర్యాకెట్ అయ్యారో చూడండి అని బాబా అంటున్నారు. అందుకే అందరికీ మొట్టమొదట ఆత్మజ్ఞానం ఇవ్వాలని బాబా చెప్తున్నారు. బాబా చెప్తున్నారు, ఈ డ్రామా చక్రం రిపీట్ అవుతూనే ఉంటుంది. ప్రపంచం అవినాశి, ప్రళయం ఎప్పుడూ జరగదు. ఇది శుభకరమైన సంగమయుగము. పాత ప్రపంచం సమాప్తమై కొత్త ప్రపంచం స్థాపన అవుతుంది. తండ్రి చెప్తున్నారు, పిల్లలైన మీకు ఎలాంటి కష్టమును ఇవ్వను. పిల్లలకు కష్టమును ఎలా ఇస్తాను? నేను అతి ప్రియమైన తండ్రిని కదా. నేను మీ సద్గతి దాతను, దుఃఖహర్త సుఖకర్తను. బాబా చెప్తున్నారు, అయినా కానీ నన్ను ఎంతగానో నిందించారు. పిల్లలు, ఆకాశంలో మరొక ప్రపంచమేమీ లేదు. ఆకాశంలో నక్షత్రాలు నిలబడి ఉన్నాయని బాబా చెప్తున్నారు. ఈ డ్రామా చాలా విచిత్రమైన ఆట. టిక్ టిక్ అంటూ తిరుగుతూనే ఉంటుంది. ఒక సెకండులో జరిగిన విషయం మరొక సెకండులో జరగదు అని బాబా అంటున్నారు. బాబా చెప్తున్నారు, శివబాబా సర్వాత్మల అనంతమైన తండ్రి. తండ్రి ఎంత దూరం నుండి వస్తారు? వారి ఇల్లు పరంధామము. పరంధామము నుండి వచ్చారు అంటే తప్పకుండా పిల్లల కొరకు బహుమతి తీసుకొస్తారు. అరచేతిలో వైకుంఠాన్ని అనగా స్వర్గాన్ని బహుమతిగా తీసుకొస్తారు. అందుకే తండ్రి చెప్తున్నారు, క్షణములో స్వర్గరాజ్యమును తీసుకోండి. బాబా అంటున్నారు, నాకు రథం తప్పకుండా కావాలి. ఏ మహాత్ముని రథము తీసుకోను, బ్రహ్మను మాత్రమే తీసుకుంటాను. బాబా చెప్తున్నారు, శివబాబా వచ్చి వచ్చి వ్యాపారం మొదలైనవన్నిటి నుండి విడిపించారని స్వయంగా ఈ బ్రహ్మ చెప్తారు. మీరు వేదశాస్త్రాలు నమ్మరా అని ఎవరైనా అడిగితే మేము వాటిని ఒప్పుకుంటామని చెప్పండి. అవ్యభిచారి భక్తి కూడా మొదటి నుండి మేమే ప్రారంభించామని చెప్పండి. తండ్రి చెప్తున్నారు, పిల్లలారా చెడు వినకండి, చెడు చూడకండి. మధురాతి మధురమైన పిల్లలు స్వయాన్ని ఆత్మాని నిశ్చయం చేసుకోండి అని తండ్రి చాలా సరళముగా తెలియచేస్తున్నారు. పిల్లల్లారా, తండ్రిని మర్చిపోకండి, సమయాన్ని వృధా చెయ్యకండి అని బాబా అంటున్నారు. తండ్రి స్నేహము, తండ్రి సహాయము, తండ్రి తోడు, తండ్రి ద్వారా సర్వప్రాప్తుల సహజంగానే ఏకరస స్థితిని తయారు చేస్తాయి. కాబట్టి ఏకరస స్థితిలో స్థితులవ్వడానికి బాబాతో స్నేహంగా ఉండండి అని బాబా చెప్తున్నారు. మనం పీస్ పార్కులో కూర్చుని శివబాబా యొక్క మధుర మహావాక్యాలను వింటున్నాం. ఇప్పుడు ఒక నిమిషం శక్తిశాలిగా బాబాను స్మృతి చేద్దాం.
మహదానందం మహదానందం లభించే శక్తులు యుక్తులు సర్వ ఖజానాలు. అందుకే అందరూ నిన్ను మరువలేరు. నిన్ను.
ఓం శాంతి. మనం పీస్ పార్క్లో కూర్చుని బాబా చెప్పిన సాకార మురళీల యొక్క మధుర మహావాక్యాల సంగ్రహాన్ని వింటున్నాము. 10/7/2024 బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, ఇప్పుడు సతోప్రధానంగా అయ్యి ఇంటికి వెళ్ళాలి. కనుక మిమ్మల్ని మీరు ఆత్మగా భావించి నిరంతరం తండ్రిని స్మృతి చేసే అభ్యాసం చెయ్యండి. సదా ఉన్నతి గురించే ఆలోచించండి అని బాబా చెప్తున్నారు. ఒకవేళ ఈ చదువులో మీరు ముందుకు వెళ్తూ ఉంటే తప్పకుండా తేలికదనం అనుభవం అవుతుంది అని బాబా అంటున్నారు. ఈ శరీరాన్ని వదిలి మన ఇంటికి వెళ్తామని పిల్లలకి ఇప్పుడు తెలుసు. చాలా సంతోషంగా వెళ్ళాలి. తండ్రి మార్గమని చూపించారు. కనుక రోజంతా కూడా శాంతిధామానికి వెళ్ళాలనే చింతన చేస్తూ ఉండాలి అని బాబా చెప్తున్నారు.
బాబా అంటున్నారు, ఇది చివరి జన్మ, మనం తిరిగి ఇంటికి వెళ్ళాలి, కానీ పవిత్రం అవ్వకుండా వెళ్ళలేము కదా. బాబాను స్మృతి చేసి తప్పకుండా పవిత్రంగా అవ్వాలి. ఈ విధంగా లోలోపల మాట్లాడుకుంటూ ఉండండి అని బాబా అంటున్నారు. పరమ పవిత్రమైన ఇంటికి సతోప్రధానంగా ఉన్నప్పుడే వెళ్ళగలరు. కూర్చుంటూ, లేస్తూ, నడుస్తూ, తిరుగుతూ ఇవే ఆలోచనలను చేస్తూ ఉండాలని తండ్రి ఆజ్ఞాపిస్తున్నారు. బాబా చెప్తున్నారు, మీరు పావనంగా ఎలా తయారవ్వగలరో తండ్రి యుక్తి తెలుపుతున్నారు. మొత్తం సృష్టి ఆది మధ్యాంతాల గురించి తండ్రికి మాత్రమే తెలుసు. ఈ రహస్యం తెలిసిన అథారిటీ గలవారు ఎవ్వరూ లేరు. తండ్రియే మానవ సృష్టికి బీజరూపులు. తండ్రి చెప్పిన మొత్తం జ్ఞానమంతా లోపల మెదులుతూ ఉండాలి అని బాబా చెప్తున్నారు. బాబా అంటున్నారు, స్మృతి యాత్ర నెంబర్ 1 సబ్జెక్టు. తప్పకుండా మిమ్మల్ని మీరు ఆత్మగా భావించండి. ఆత్మలైన మనందరి తండ్రి పరమాత్మ. ఇది చాలా సరళమైన విషయం, కానీ ఇంత చిన్న విషయాన్ని కూడా అర్థం చేసుకోలేకపోతున్నారు. బాబా చెప్తున్నారు, నడుస్తూ తిరుగుతూ చక్రం తిప్పుతూ బుద్ధిలో ఇదే చింతన చేస్తూ ఉండాలి. మీరు కూడా జ్ఞానసాగరుడి ద్వారా వెలువడిన జ్ఞాన గంగలు అని బాబా అంటున్నారు. మీలో కూడా మొత్తం రోజంతా చదువుకు సంబంధించిన ఆలోచనలే నడుస్తూ ఉండాలి. మంచి మంచి విద్యార్థుల చేతిలో ఎల్లప్పుడూ ఏదో ఒక పుస్తకం ఉంటుంది, చదువుతూ ఉంటారు అని బాబా అంటున్నారు. తండ్రి చెప్తున్నారు, ఇది మీ అంతిమ జన్మ, చక్రమంతా తిరిగి చివరికి వచ్చేశారు కనుక బుద్ధిలో సదా ఈ స్మృతే ఉండాలి. ఇటువంటి పాయింట్లను ధారణ చేసి ఇతరులకు అర్థం చేయించాలి అని బాబా అంటున్నారు. బాబా చెప్పే ఈ చదువును రోజంతా స్మరిస్తూ ఉండాలి. బాబా చెప్తున్నారు, మమ్మల్ని చదివించేవారు భగవంతుడు, మనమంతా సోదరులం, నేను ఒక ఆత్మను. బాబాను స్మృతి చేస్తూ నా పాపాలన్నిటినీ సమాప్తం చేసుకుంటున్నానని చింతన చేయాలి.
బాబా చెప్తున్నారు, మీరు చాలా మంచి మంచి నియమాలను నేర్చుకుంటున్నారని బయటవారు అంటారు. ఎందుకంటే ఈ రాజయోగం ద్వారా రాజాదిరాజులుగా విశ్వానికి అధిపతులుగా అవుతారు. ప్రతి 5000 సంవత్సరాల తర్వాత మనం దేవతలుగా అవుతాము అని మీరు విచారసాగర మదనం చెయ్యాలి. విచారసాగర మదనం చేస్తూ మంచి మంచి ఫస్ట్ క్లాస్ లెటర్లను తయారు చేయండి అని బాబా అంటున్నారు. యోగం అనేది రెండు రకాలు. ఒకటి హఠయోగం, రెండవది సహజయోగం. బాబా రాజయోగమును మాత్రమే నేర్పిస్తారు. సత్యుగంలో ఉండే దేవతలకు ఏ యోగం అవసరం లేదు. ఎందుకు అంటే వారికి వారసత్వం లభించే ఉంది. బాబా చెప్తున్నారు, ఈ మెట్ల చిత్రం చాలా బాగుంది. మీ మనస్సులో ఉండేది ఈ చిత్రంలో ఉంది. ఆధారమంతా చదువుపైనే ఉంది. ఎందుకంటే సంపాదనకు ఆధారం చదువు. ఇదే అన్నిటికంటే ఉన్నతమైన the best చదువు అని బాబా అంటున్నారు. ఈ బెస్ట్ చదువు గురించి ప్రపంచంలో వారికి తెలియదు. ఈ చదువు ద్వారా మనుష్యుల నుండి దేవతలుగా డబల్ కిరీటదారులుగా అవుతారు. బాబా చెప్తున్నారు, ఒకే చదువు ద్వారా రాజధాని స్థాపన అవుతుంది. ఇందులో రాజులుగాను అవుతారు, సామాన్యులుగాను అవుతారు. బాబా అంటున్నారు, ఇప్పుడు స్వర్గం రానున్నది కనుక స్వర్గానికి ఎలా వెళ్తారు? ఎవరికైనా అర్థం చేయించడం చాలా సహజం. స్వర్గం రానున్నది, స్వర్గానికి ఎలా వెళ్తారు అనే వ్యాసరచన బాబా ఇప్పుడు ఇచ్చారు. దీని గురించి విచారసాగర మదనం చేసి వ్రాయటం పిల్లల పని. జ్ఞానాన్ని ధారణ చేస్తూ ఉంటే తప్పకుండా రాస్తారు కదా. బాబా అంటున్నారు, బాబా చాలా పాయింట్లు చెప్తూ ఉంటారు. ఒకవేళ బాబా చెప్పే జ్ఞానాన్ని ఒప్పుకోకపోతే వీరు మన కులస్తులు కారని అర్థం చేసుకోండి. ఇంటికి వెళ్ళాలి, తండ్రిని స్మృతి చేయకపోతే పుష్పాలుగా అవ్వలేరు, శిక్షలు అనుభవించాల్సి వస్తుంది అని బాబా చెప్తున్నారు.
బాబా అంటున్నారు, శివబాబాను స్మృతి చేసే సబ్జెక్టు అన్నిటికంటే మంచిది. దీని ద్వారా పాపాలు తొలగుతూ ఉంటాయి. బాబా మనల్ని చదివిస్తున్నారు. ఇదే స్మరణ చేస్తూ చక్రం తిప్పుతూ ఉండాలి అని బాబా అంటున్నారు. లెక్కాచారాన్ని పూర్తి చేసుకుని అందరూ వెళ్ళాల్సిందే. ఇష్టమున్నా లేకపోయినా తప్పకుండా వెళ్ళాలి అని బాబా అంటున్నారు. ఈ ప్రపంచమంతా చాలా భాగం ఖాళీ అయ్యే రోజు కూడా వస్తుంది. కేవలం భారతదేశం మాత్రం ఉంటుంది. అర్ధకల్పం ఈ భారతదేశమే ఉంటుంది. అంటే ప్రపంచం ఎంత ఖాళీగా ఉంటుందో చూడండి. మీకు తప్ప ఇలాంటి ఆలోచనలు ఎవరి బుద్ధిలోనూ ఉండవు. బాబా అంటున్నారు, భారతదేశంలోకి ఇంతమంది ముసల్మానులు, ఆంగ్లేయులు ఎందుకు వచ్చారు? అపారమైన ధనమును చూసి వచ్చారు కదా. ధనం చాలా ఉండేది, ఇప్పుడు లేదు. బాబా చెప్తున్నారు, ఇది ఈశ్వరీయ పరివారం అనే ఆలోచన కూడా ఎప్పుడూ ఎవ్వరికీ ఉండదు. అనంతమైన తండ్రి వద్దకు వచ్చామని మీకు నిశ్చయం ఉంది అంటున్నారు బాబా. బాబా చెప్తున్నారు, సత్యంగా ఉండేవారు ఎల్లప్పుడూ నాట్యం చేస్తూ ఉంటారు, ఎప్పుడూ వాడిపోరు, చిక్కుకోరు, భయపడరు, బలహీనంగా అవ్వరు. సత్యత ఎప్పుడూ చలించదు, అచంచలముగా ఉంటుంది. సత్యత అనే నావ కదులుతుంది కానీ మునిగిపోదు. సత్యతాశక్తిని ధారణ చేసేవారు మహానాత్మలు అని బాబా అంటున్నారు. సత్యతను ధారణ చేసేవారు మహానాత్మలని బాబా తెలియచేస్తున్నారు. మనం పీస్ పార్క్లో కూర్చుని ఉన్నాము. బాబా యొక్క సాకార మురళి పాయింట్లను వింటున్నాము. ఇప్పుడు ఒక నిమిషం బాబాను స్మృతి చేద్దాము.
ఓం శాంతి.